అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన తాజా వార్త, రోడ్డు ప్రమాదంలో త్రిష గాయపడి కన్నుమూత. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ గురించి ఈ విషయాన్ని తెలుసుకోవాలనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా అందరు లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిన మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు, సో తప్పకుండా అందరు లైక్ చేసుకోండి guys. Yeah, let's begin the video.
ఇక ఇక్కడ మనం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే చూస్తే కనుక రోడ్డు ప్రమాదంలో గాయపడి మృతి చెందిన ఘటన సరూర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. సరూర్ నగర్ అండి. ఇన్స్పెక్టర్ సైదిరెడ్డి కథనం ప్రకారం కర్మన్ఘాట్ న్యూ మారుతి నగర్కు చెందిన లోకేష్ కూతురు త్రిష ఇరవై నాద నాదర్గుల్లోని ఎంవీఎస్ఆర్ కాలేజీలో డిప్లొమా మూడో సంవత్సరం చదువుతుంది. బుధవారం ఉదయం ఆమె కాలేజీ వెళ్లేందుకు ఇంటి నుంచి బయలుదేరి కర్మన్ఘాట్ మంద మల్లమ్మ ఫంక్షన్ హాల్ వద్ద రోడ్డు దాటుతుండగా అతివేగంగా వచ్చిన బైక్ వెనుక నుండి ఢీకొట్టడంతో కింద పడిపోయింది. ఆ వెంటనే వచ్చిన కారు కూడా ఆమెను ఢీకొట్టడంతో తీవ్ర గాయాలై పడిపోయింది. ఈ ప్రమాదంలో త్రిష తీవ్రంగా గాయపడి అక్కడికక్కడే మరణించడం జరిగింది. ఢీకొట్టడం వల్ల మరణించడం అయితే జరిగింది. సమాచారం అందుకున్న సరూర్ నగర్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని అయితే పోస్ట్ మార్టం పంపించడమే జరిగింది. సో ఇదండి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే దీనికి సంబంధించి. సో వీడియో నచ్చితే కనుక వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిన మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. Thanks for watching అందరికీ. బాయ్.